సర్వాధికారి. ఏమండి, ఈ లోకానికి సశరీరుడిగా వచ్చారండి. కారణం పాపములను తీసివేయుటకు ప్రత్యక్షమాయెను. పాపములను తీసివేయటానికి ప్రత్యక్షమాయెను యేసుక్రీస్తు. మన పల్లెల్లో నాట్లేస్తారు. నాట్లేసిన తర్వాత ఏం చేస్తారంటే, తర్వాత ఒక 15-20 రోజుల తర్వాత కలుపులు తీస్తారు. అక్కడక్కడ కలుపులు ఉంటాయండి, అవి తీస్తానికి వెళ్తుంటారు. అందరూ మునుములు పడతారండి, కలుపులు తీసుకుంటూ వెళ్తారు. ఈ వెళ్ళినటువంటి ముఠామాలల్లోనే ఒక కామ ఉంటుందండి, బద్దకస్తురాలు. ఆమెకి నిలబడటానికే ఒలుబోరు. అందరూ ముందు ముందు వెళ్తున్నారు, ఏమేమో వంగలేదు. ఏమండి, ఈ మనిషి ఏం చేస్తుందంటే ఎక్కడ కలుపున అక్కడ బురదలో త్రొక్కుంటూ వెళ్తుంది. ఏ కాదు, నిజమే. ఆ ఆసామేమో తెలియక ఓ నాగరత్నమ్మో అనగానే ఓయ్ అన్నామే, నీ ముఠ అంటే ముఠ, అసలు బలి తీశారు, కొంచెం కూడా కలుపు లేదు. ఆయన తెలిస్తే కదా త్రొక్కిన సంగతి. ఆ మరుసటి రోజు ఒక్క వర్షం పడింది. ఆ వర్షం పడిన పాటు మరలా బురదలో ఉన్న కలుపు అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడేమో త్రొక్కుతారు, ఇంటికి వెళ్తే తర్వాత బయటకు వచ్చింది. ఇక్కడ పాపాన్ని త్రొక్కుతారు, అలవాట్లు త్రొక్కుతారు, ఏమండి మాటలు త్రొక్కుతారు. అది కాదు, త్రొక్కబడటం కాదు, తీసివేయబడాలి. యేసుక్రీస్తు పాపములను తీసివేయుటకే ప్రత్యక్షమాయెను. పాపములు తీసివేసుకొని పరిశుద్ధముగా జీవించుటయే నిజ క్రిస్మస్.